హలో గైస్, SEOలో వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే on page SEO. On page SEO అంటే ఏంటంటే ఒక పేజ్కి సంబంధించి కాంటెంట్ ఏ విధంగా రాస్తే బాగుంటుంది, టైటిల్ ఎలా పెట్టాలి, డిస్క్రిప్షన్స్ ఎలా పెట్టాలి, హెడ్డింగ్స్ ఎట్లా పెట్టాలి, లింక్స్ ఎలా ఇవ్వాలి, బోల్డ్ ఇటాలిక్ ఎలా చేయాలని కొన్ని ఆన్ పేజ్ ఎలిమెంట్స్ ఉంటాయి అన్నమాట. వీటిని ప్రాపర్గా ఫాలో అయితే 70% ఆఫ్ మీ SEO అయిపోతుంది. దీనికోసం గాను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సర్చ్ ఇంజిన్ ఎలా పనిచేస్తుంది, ఎలాంటి కంటెంట్ రాస్తే బాగుంటుంది, మనకు కంటెంట్ రైటింగ్ రానప్పుడు ఏ సోర్స్ తోటి కంటెంట్ రీసెర్చ్ చేయాలి, ఇవన్నీ రీసెర్చ్ చేయడమే ఆన్ పేజ్ SEO గురించి కవర్ అవుతుంది అనమాట. మీరు ఆన్ పేజ్ SEO నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్కి వెళ్ళేసి ODMT on page or ODMT SEO అని సర్చ్ చేయండి, నా వీడియో వస్తుంది, కంప్లీట్గా చూడండి. దాంతోపాటు ప్రాక్టీస్ చేయండి. ఏమైనా క్వశ్చన్స్ వస్తే కామెంట్ పెట్టండి, ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. సో ఒకవేళ మీరు వీడియోస్ చూసి నేర్చుకోలేను అనుకున్నప్పుడు you can join our course అండి. odmt.in అని టైప్ చేసి వెబ్సైట్కి వచ్చి చూడండి. అక్కడ రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. 45 days programme అది 8,500 and 3 months program 25,000. Good news ఏంటంటే ఇప్పుడు 3 months course ప్రోగ్రామ్ని మనం 6 months course చేసినాం. ఇందులో 4 months course ఉంటుంది, ప్లస్ 2 months internship ఉంటుంది అనమాట. 6 months course చేసిన స్టూడెంట్స్కి చాలా నాలెడ్జ్ ఉంటుంది. ఓకే, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే odmt.in visit చేయండి. Thank you.